Hi, welcome to Yashika real estate. Kurnool town సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే మనకు వచ్చేసి ఎన్ఆర్పేటలో రెండు 2 BHK అపార్ట్మెంట్ ఫ్లాట్స్ వచ్చేసి సేల్ వచ్చినాయండి. ఫస్ట్ ఫ్లోర్లో ఒకటి, ఫోర్త్ ఫ్లోర్లో ఒకటి. ఫుల్ ఫర్నిచర్ అండి, కబోర్డ్స్తో కలిపి. కిచెన్. ఇది వచ్చేసి ఎన్ఆర్పేటలో నేతాజీ టాకీస్ అపార్ట్మెంట్ దగ్గర వస్తుందండి. 2 BHK flat, east facing. మనకు వచ్చేసి ఓనర్ ప్రైస్ 40 lakhs చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. డైరెక్ట్ ఓనర్ డీలింగ్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్ ఉంటుంది. Please subscribe my channel.